రామరాజు అయితే తన ముగ్గురు కొడుకులకైతే ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దని చెప్పేసి చెప్తారనమాట. కానీ చిన్న కొడుకులు ఇద్దరు మాత్రం ప్రేమ పెళ్ళిళ్ళే చేసుకుంటారు, ఇష్టం లేకుండా, తనకి ఇష్టం లేకుండా చేసుకుంటారనమాట. ఇక పెద్దోడు చందు మంచోడు అనుకుంటే అతను కూడా ఆల్రెడీ లవ్ చేసి ఆ అమ్మాయికి అయితే బ్రేకప్ అయితే చెప్పేసి ఉంటాడనమాట. ఆ అమ్మాయి ఇక ఈ సంక్రాంతి సంబరాల్లో కనిపించగానే ఇక చందుకైతే బాగా బాధేసి ఇక బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా ఏడుస్తూ ఉన్న అన్నయ్య దగ్గరికి అయితే ధీరజ్ అయితే వెళ్ళి తనను వదిలేసి ఇన్నాళ్ళైనా తనని చూడగానే ఎంత బాధపడుతున్నావు అంటే తనను మర్చిపోలేక ఎంత నరకం అనుభవిస్తున్నావో నాకు అర్థమైంది. కానీ పరిస్థితులు చేయి దాటిపోయాయి. కానీ ఇప్పుడేం చేయలేం. ఆ రోజే నువ్వు నోరు తెరిచి నాన్నకి ఈ మాట చెప్పి ఉంటే నీకు ఈ నరకం ఉండేది కాదు. నీకు నువ్వే శిక్ష వేసుకున్నావు అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక ఇంతలో ప్రభలు తీసుకురావాలని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. నేను కోనేటికి వెళ్ళి నీళ్ళు తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి చందుకు చెప్పి ఇక ధీరజ్ అయితే వెళ్తాడనమాట. ఇక చందుని చూసి వట్టి చేతులతో వచ్చావేంట్రా, కలిసి వేదరా అని చెప్పేసి అడుగుతాడు రామరాజు. చిన్నోడు వెళ్ళాడని చెప్పేసి చందు అనడంతో ఇక రామరాజు అయితే రేయ్ వాడెందుకు వెళ్ళాడు, వాడు ఏ పని సరిగా చేయడు, నీకు అప్పగించిన పనిని వాడి కిందకు అప్పగించావు, వాడికి బాధ్యతలు బంధాల గురించి తెలియదని చెప్పేసి రామరాజు అయితే తిడుతూ ఉంటాడనమాట. ఇక చందు అయితే నాన్న ఎదుటి వాళ్ళ బాధను దూరం చేయడానికి వాడు ఏం చేయడానికైనా తెగిస్తాడు, చివరికి వాడైనా బాధపడతాడు, ఎన్ని అవమానాలైనా భరిస్తాడని చెప్పేసి అంటాడు. ఇక అంతలోనే వేదవతి అవునండి వాడు తన అనుకుంటే వాళ్ళ భవిష్యత్తు కోసం తన భవిష్యత్తును పణంగా పెట్టేస్తాడని చెప్పేసి అంటుందన్నమాట. హా చెప్పారులే, వాడి గురించి నా దగ్గర మాట్లాడొద్దు, పోయి పని చూసుకోండి అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక తర్వాత అయితే ధీరజ్ని చూసిన విశ్వ అయితే రే వాడు దొరికాడు రా, నీళ్ళ కోసం కోనేటికి వెళ్తున్నాడు, వాడి చావు కేక నాకు వినిపించాలి, వేసేయండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక నీళ్ళ కోసం కోనేటికి వెళ్ళిన ధీరజ్ అయితే క్యూ ఎక్కువగా ఉండడంతో కొంచెం లేట్ అవుతుంది. ఇక రౌడీలు అయితే వేసేయడానికి చూస్తూ ఉంటారనమాట. ఇక ప్రభలు బయలుదేరే టైం అయినా నీళ్ళు తీసుకొని రాలేదని చెప్పేసి రామరాజు అయితే బాగా కోప్పడతాడు. ఇక ఇంతలో ప్రేమ పెద్ద పోటుగాడిలో వెళ్ళావు, వీడికి తిట్లు తినడం అలవాటు అనుకుంటా, త్వరగా రమ్మని ఫోన్ చేస్తాను అని చెప్పేసి ధీరజ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇక సరిగ్గా అప్పుడే రౌడీలు ధీరజ్ పైకి అయితే కత్తి విసురుతారు. ఫోన్ వచ్చిందని చెప్పేసి ధీరజ్ కిందికి వంగి చూసేసరికి కత్తి అయితే గురి తప్పుతుందనమాట. తలపై ఉన్న కలశం కింద పడిపోతుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ కాల్ లిఫ్ట్ చేయకుండా నీళ్లు తీసుకుని కంగారుగా వెళ్తాడు. ఎక్కడ్రా ఈ దరిద్రుడు, ఎప్పుడు వస్తాడ్రా అని చెప్పేసి రామరాజు అయితే తిడుతూ ఉంటాడనమాట. వాడు కలశం తీసుకురావడం కాదు, వాడి శవాన్ని తీసుకుని వెళ్ళడానికి మీరు రెడీ అవ్వండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు విశ్వ. ఇక వచ్చిన తర్వాత రామరాజు అయితే బాగా తిడుతూ ఉంటాడనమాట ధీరజ్ని. ఇక ధీరజ్ అయితే ప్రేమ చేపట్టుకొని నీతో మాట్లాడాలి పదవి అని చెప్పేసి లాక్కొని వెళ్తాడు. ఇక వాళ్ళని చూస్తున్న ధీరజ్ వాళ్ళ పెద్దక్క కామాక్షి అయితే వాళ్ళ గొడవ మొత్తం వినేసి అందరి ముందు అయితే పంచాయతీ అయితే పెడుతుందనమాట. ఇక ఆ ధీరజ్ ప్రేమ మనల్ని మోసం చేశారు, వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, అబద్ధం చెప్పి మనల్ని నమ్మిస్తున్నారని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాట విన్న వేదవతి నర్మదలు అయితే ఒకరి మొక్క ఒకరు చూసుకుంటారు. అయ్యో దీనికి నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట.
మళ్ళీ ఏం తెలియనట్లు ఏం మాట్లాడుతున్నావే అని చెప్పేసి వేదవతి అంటుందన్నమాట. అవునమ్మా, వాళ్ళు ఎలా కొట్లాడుకుంటున్నారో చూపిస్తాను పదండి అని చెప్పేసి ధీరజ్ ప్రేమ దగ్గరికి అయితే తీసుకువెళ్తుందనమాట కామాక్షి. అప్పటికి ధీరజ్ ప్రేమలు ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారనమాట. చూశారు కదా వాళ్ళు ఎలా గొడవ పడుతున్నారు అని చెప్పేసి అనగానే, వీళ్ళు నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇలా కొట్లాడుకుంటారా, వాళ్ళ మధ్య ప్రేమ ఉంటే ఇలా ఉంటారా, వెళ్ళి తెలుద్దాం పదా అని చెప్పేసి అంటుందన్నమాట కామాక్షి. మొగుడు పిల్లల మధ్యకి మనం వెళ్ళడం తప్పు వదిన అని చెప్పేసి నర్మదా అయితే అంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, వాళ్ళ పెదాల కదలికలను బట్టి వాళ్ళ మాటలను చెప్పడానికి నేను ఉన్నా కదా అని చెప్పేసి ఇక తిరుపతి అయితే అంటాడు. వాళ్ళు ఒకటి మాట్లాడుకుంటుంటే తిరుపతి లిప్ సింక్ చేసి వేరేదైతే చెప్పేసి మొత్తానికైతే ఆ గండ నుంచి అయితే గట్టెక్కిస్తాడనమాట. ఇక వేదవతి అయితే కామాక్షిని బాగా తిట్టి నర్మదను తీసుకొని వెళ్ళిపోతుందనమాట. ఇక కామాక్షి అయితే నా మాటను ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ వాళ్ళ బండారాన్ని బయట పెట్టకుండా ఈ కంచి కామాక్షి నిద్ర కూడా పోదని చెప్పేసి అనుకుంటుంది. ఇక ప్రేమ ధీరజులు పోవే పోరా అన్నట్టు గొడవ అయితే పడుతూ ఉంటారు. ఇక ప్రబల పోటీ స్టార్ట్ అవగానే రామరాజు అయితే రంగంలోకి అయితే దిగుతాడనమాట. ప్రతి ఏడాది రామరాజు కుటుంబమే గెలుస్తుంది, ఈసారి ఎవరు గెలుస్తారు అని చెప్పేసి అనౌన్స్మెంట్ రావడంతో ఇక సేనాపతి అయితే బాగా కోపంతో రగిలిపోతూ ఈసారి వాళ్ళు ఎలా గెలుస్తారో మేము చూస్తామని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. మరి ఈ పోటీలో ఎవరు గెలిచారు, ఎవరు ఎవరిని చంపారు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you friends.